మోరంపూడి ఫ్లైఓవర్ వంతెన నిర్మాణం నాడు ఎన్డీయే కూటమి హయాంలో ప్రారంభించగా మరో రెండు మూడు నెలల్లో దానిని ప్రారంభించబోతున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. దాదాపుగా పూర్తి కావచ్చిన మోరంపూడి ఫ్లైఓవర్ను ఆయన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, ఎన్‌హెచ్‌ఏఐ అధికారులు, ఇంజనీర్లు, కాంట్రాక్టర్లతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్డీయే అధికారంలో ఉందని, రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిందన్నారు. అయితే అప్పటి ఎంపీ మాగంటి మురళీమోహన్ కృషి కారణంగానే మోరంపూడి ఫ్లైఓవర్ మంజూరైందన్నారు. దాని నిర్మాణానికి శంకుస్థాపన కూడా ఆయన హయాంలోనే జరిగిందని అన్నారు. అటు తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్సార్‌సీపీ హయాంలో వంతెన నిర్మాణానికి మళ్లీ శంకుస్థాపన చేయి ఆ కార్యక్రమానికి హాజరైన నితిన్ గడ్కరీ కొత్త పని కాదు అనే ఉద్దేశంతోనే పూజలు చేశారని ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పష్టం చేశారు. అయితే నాడు గాల్లో నెగ్గిన స్థానిక మాజీ ఎంపీ మోరంపూడి ఫ్లైఓవర్ను తానే మంజూరు చేయించినట్లు తప్పుడు ప్రచారం చేసి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేశారని విమర్శించారు. కేవలం అతని తప్పిదం వల్లే వంతెన నిర్మాణం చాలా ఆలస్యమైందని అన్నారు.
లేకపోతే ఎన్ని బల్లలు వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి, లేకపోతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏం వచ్చిందన్న దాని మీద దృష్టి పెట్టావు.
ఫిఫ్టీన్ పర్సెంట్.
నిజంగా నువ్వు కమిషన్ దృష్టి పెట్టకపోతే పని త్వరితగతిన అయ్యేది, ఈ పార్టీకి ఓపెన్ అయ్యేది, ఈ పార్టీ కొంతమంది ప్రాణాలైనా నిలిచాయి. నీ నిర్లక్ష్యం వల్లనే జరిగింది. ఇంక ఇలాంటి నిర్లక్ష్య కార్యక్రమాలు ఏది కూడా జరగనివ్వం. ఈ సందర్భంగా ఈ యొక్క ఫ్లైఓవర్ తీసుకురావడానికి కారకులైన మాజీ పార్లమెంట్ సభ్యులు పెద్దలు మురళీమోహన్ గారికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ పని పూర్తి చేయడానికి ఇక్కడ గత ఐదు సంవత్సరాలు పనిచేసిన ప్రాజెక్ట్ గుమస్తా అయిన మాజీ ఎంపీ, నా మీద పోటీ చేసిన ఎమ్మెల్యే కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఓపెన్ చేయబోయేది ప్రోటోకాల్ తోటి పురంధేశ్వరి గారు, ఇక్కడ శాసనసభ్యులుగా నేనుంటాను, పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు ఉంటారు, జనసేన నాయకులు ఉంటారు, టీడీపీ, బీజేపీ ముఖ్యమైన నాయకులు అందరి సమక్షంలో మూడే మూడు నెలల్లోనే కాలం అది వాతావరణం కూడా సహకరిస్తే మూడు నెలల్లో.